ఏం శివయ్యా అదేమిటి పట్టపగల్లో చందమ గురించి పాడుతున్నావు అడుగు వచ్చాడుగా కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలలే నవ్వు అయితే పాడుకో కాసి వచ్చి అందడం లేదు వీ అందకుండా ఎందుకు పెట్టుకున్నావు మీ ఆడాల్తో ఎప్పుడు ఇదే గొడవ తలిబొట్టు బొట్టు తెస్తనని తాళ రేవు మావా తాలి బొట్టు తెస్తనని తాళ రేవు కెళ్ళిందూ మావా అన్నయ్య ఏ అవును వెంకటస్వామి తాళ్ళు పుట్టు తీసుకురాంగానే నీకు పెళ్లి అయిపోతుంది అనమాట ఎట్టయ్యా నాకంటే పెద్దడివి నీకే కాంది నన్ను చేసుకోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకంది మా నాయనమేమో శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానం నీ అడుగు అన్నాను అన్నిటికీ నానం అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద ముట్కాయి వేసి పోసి పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం

ఏటే సుబ్బులు చెయ్యి మార్గాన సాకు తగిలిందటే చట చటట్టుకున్నా పట్టేవాడి బుద్ధి ఏంటో ఆ సేయ వాటంలోనే తెలిసిపోద్ది అమ్మా అ అబ్బ చి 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 పొద్దున్నే మా పళ్ళు అది అక్కడ పడేసి లోపల కొళ్ళు పర్వాలేదు తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే నీ మోహన్ చూశాక ఆ పక్కింటి అయినా పాలు జారిపడ్డాడట వాళ్ళ ఆవిడ ఒకటే చుట్టిపోసింది పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మోహన్ చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పంచుడమ్మా వెళ్ళేళ్ళు గారు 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 అదేమిటి రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు లలితమ్మ లలితమో అంటూ బావుకేకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి ఎట్టా అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ లాగు నా చొక్కా ఎక్కడ ఇదిగో బాబు తమ సీరలు రెండు రాసుకోండి రాబాబు ఇదిగో మీ ఆరు అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్కళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద పట్టకోరిస్తున్నాను మొగుడు లేని గారికి ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి ఆయన గారి సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే మీ బట్టలే అనుకున్నాను మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి ఇస్త్రీ చేస్తే నా రంగా ఏమిటే గుడుగుతున్నావు అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లక్షణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంతవచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బిటికి పూజించు ఈ సంతని ఆవుడు రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్కావు మనసులు గుండెలు కోసి పెడితే సంతోషపడే ఘటాలు కావు ముందులా మేపినా మనుషులు అమ్మా అమ్మా అన్నం పెట్టవా వచ్చి పద గాని పదా ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మాన్పించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట అలా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కదనా నిన్న పొద్దున అన్నంతుని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బుడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడు చేసుకుంటాడు ఇక్కడ కొడుకు నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు చూసాయి తలసిక్క పనులు చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిసిపోయాడు ఏమనుకోకమ్మా పర్వాలేదు చాలే అయితే రేపటి నుంచి నీళ్లు కూడా పోయాను ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసినా భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా రాజాతి రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై ఈ శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై ఈ శ్రవణో దాతు ఇంకా నైవేద్యం కాలేదురా శ్రవణో దాతు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు తీసుకోండి నాకు అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్లే ఉత్సవికరం లాంటి వాడు అమ్మాయి ఎవరో తెలుసుగా మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు గంగి లాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదిన ఎలా దొరికిందో వస్తానండి పదం చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఇన్నిదురు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడి ఎలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటా నా మీద ఆధారపడ్డ వాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను అమ్మా జాదస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిలి గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించు అదో నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఇది అనుకున్నావా ఏదో పొరపాటు అయిపోయింది రేపటి నుంచి వాటి టైంకి వచ్చేస్తా రేపటి సంగతి రేపు చూద్దామా ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీవేద్దామా అని అప్పుడు కానీ రాంగ్ కుదరు ఎవరెవరై ఏమిటైది మీరు క్లాస్ అయ్యేదాకా టీ గుంజలు తీయండి వాడికి రాకు సాయం వాడు తప్పు చేశాడు నేనేం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ నా బాగా తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లు ఎక్కి దిగాలంటే ఆలస్యం అవదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు మీ పేరేమిటాబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం తెలుసుందిలేండి మీ పేరు లలిత నా పేరు చె వెంకట సత్య శివ సుందర రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లీత నా పేరులో ముగ్గురు ఉన్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబి ఇలా సహాయం చేస్తే పుణ్యం కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి నానమ్మ నిర్ణయించేదిరా మిమ్మల్ని ఎవరని నిర్ణయించేదిరా మీకు సంగీతం బాగా వచ్చా మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాఠాలు ఇప్పించకూడదు పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది అప్పుడే పెళ్లినాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి తిరుగుతున్నారనుకున్నాను తెల్లవారులు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు పాడుగా తిరుగుతున్నానంటే ఏ కోణంలో చూస్తే నువ్వు అందంగా ఉంటావో చూస్తున్నా నా అందం చూడటానికి జన్మ సరిపోతుంది నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది పడితే అన్ని జన్మలకి నేనే నీ దిగు దిగు అలా మొగు మావయ్యాట ఏమిటయ్యా మధ్యలో వాడనికే కూర్చో నువ్వు వెళ్ళరా వెళ్ళు ఇవ్వురా ఏమిటి గొడవ గా నాకు వంద కావాలి వంద లేదు కింద లేదు రిపోంత పోయి పడుకో ఇస్తే గాని నేను ఎళ్ళను పడుకోను చేతులు విరకొడతాను అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు మీరు కిటికీ అది కాదయ్యా ఏదో నిన్ను అడిగినట్టున్నాడు నువ్వేమో కాదన్నట్టుకున్నావు అట్టుకున్నావు నాడు కొరడా ఇచ్చుకొని రత్తాలు వచ్చేలా కొట్టుకు చేస్తున్నాడు చావనేమండి నేను వదను అయితే నేను ఘోరం చూడలేను నేను ఇప్పుడే గోదావరిలో తూకు నాన్న నీతో పాటు నేను కూడా తూకి చచ్చిపోతాను పగలు లేదు రాత్రి లేదు ఒకటి ఇద్దరు కొట్టి ఇద్దరికి రాదు చూడాడు ఎలా కొట్టుకుపోతున్నాడు అయినాడు అడిగింది లచ్చలా కోట్లా ఓ పంద మీకు వందలాగా కనిపిస్తున్నాడు మీ కొంద ఇలా పది సార్లు పది వందలు ఇచ్చే ఎన్ని వందలు అవుతాయి నా బొందా ఇలా ఇప్పటికప్పుడు కావాలంటే చిల్లర అలా కొట్టుకోకూడదమ్మా ఉత్తు తరుపులే ఆడేం చెయ్యడు పాపం కాను ఇంత గొడవ చేసి వంద రూపాయలు ఇచ్చుకున్నావు కదా దేనికి సంగీతం నేర్చుకోవడానికి అందులో సగమి నేను నేర్పు ఏం సగం ఇస్తే సగమే నేర్పుతానే మరి ఇస్తే ఆవిడకి సహాయం చేసినట్టు ఎలా అవుతుంది ఆవిడెవరు లలితమ్మ గారు అదా సంగతే బాగుందిరా కానివరే ఓ పెద్ద పేరున్న తరిచి దగ్గరికి సీటీ కూడా అటుకెళ్ళి మంచి కోటు కుట్టమంటే బాగోదు అట్లాగే బాగా శాస్త్రం తెలిసిన మనిషి దగ్గరికి వెళ్ళి నీ లొల్లాయి పదాలు పాడే కంఠంతో సంగీతం నేర్పమంటే చచా దానికి రాగం తానం తాయి ఎన్నుండాల అసలు గొంతుకే స్థాయిలో ఇప్పినా జంబులు నిలబడిపోవాలా అప్పుడు ఆవిడేమైనా నేర్పినా నువ్వేమైనా నేర్చుకున్నాను